బుడ్డిగారు గ్రామంలోని నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడిపోతున్నాం చీర మంచి నీళ్ళు లేక. మరి వర్షాకాలంలో మరి పెద్ద గడ్డలు వచ్చేస్తుంటే వాటర్కి గడ్డ దాటి రావడానికి కూడా ఇబ్బంది అయిపోతున్నాను. మరి అక్కడ ఊట నీళ్ళు కూడా మరి గడ్డ మరి కలిసిపోతుంది. అందుకే మరి ఎవరు వచ్చిన బయట నుంచి నీళ్ళు ఇవ్వండి అని అడుగుతుంటే కూడా ఇవ్వడానికి ఇబ్బంది అయిపోతున్నది. మరి అధికారులు వచ్చి ఇప్పుడు నీళ్ళకి ఏదైనా తెప్పిస్తున్నారు మా ఊర్లో గ్రామంలో వచ్చి.
Okay sir.
నా పేరు పాంగి స్నేహితురావు అండి. మాది బుడిగారు విలేజ్, కివర్ల పంచాయత్, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మాకు ఆ, మంచి వాటర్ సౌకర్యం సరిగా మంచిగా లేవు. మేము ఊట వాటర్ అలా పట్టుకొని తాగడానికి చాలా రెండు కిలోమీటర్ పడుతుంది. మాకు అయితే ఎండాకాలం అయితే వాటర్ అంత లింక్ అయిపోతుంది, మళ్ళా దొరకదు. వర్షాకాలం అయితే మరీ బురద వాటరు. మాకు సరైన జబ్బులు కూడా, జ్వరాలు కూడా అలా వచ్చేస్తాయి. మాకు సరైన హాస్పిటల్ దగ్గర లేక చాలా ఇబ్బంది పడుతుంటూ అలాగా సరే, ఆ, ఇబ్బందులు పడుతున్నాం. ఆ, అలాగంటూ మా ఆ, దయచేసి అందరికీ మా సౌకర్యాలు.
సార్ నమస్తే సార్, మాది అనంతగిరి మండలము, కివర్ల పంచాయతీ, బుడ్డిగరు గ్రామం అండి, అల్లూరి సీతారామరాజు జిల్లా. మేము వాటర్ కోసము చాలా ఇబ్బంది పడుతున్నాము. వాటర్ సమస్య లేక చాలా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కూడా మేము తాగడానికి కూడా పిల్లలకి కూడా నే- ఎండల టైంకి అసలు నీరే ఉండదు. వర్షాకాలమే నీరు ఉంటది. మాకు చాలా ఇబ్బంది పడుతుంది. దయచేసి మీరు కొద్దిగా మంచిగా వాటర్ కోసము మంచిగా అందుబాటు చేస్తారు. కొ- ఏదైనా కుళాయిలు అంటే ఇది ట్యాంకు అందుబాటు, బోర్ అందుబాటు చేస్తారనేసి మేము మాట్లాడుతున్నాం. అసలు మాకైతే అసలు ఏం చేయాలని మాకు తెలియ తెలియదు తెలియదు.
కాదు సార్, ఇప్పుడు ఈ మంచినీళ్ళు తాగుతున్నారు కదా, ఈ మంచినీళ్ళేనా పోనీ?
ఈ మ- ఈ ఊట మంచినీళ్ళు కాదండి, బురద నీళ్ళే వస్తుంటాయి. నీరే ఇక్కడ ఉండదు కూడా. ఇది ఇంకిపోద్ది. ఇంకిపోతే ఎక్కడెక్కడ చిన్న చిన్న కుండులు లాంటివి ఉంటాయి, అక్కడ ముంచుకొని తెచ్చి తాగుతున్నాం. అందరికీ తెలుసు, మన కేవలం పంచాయతీ అంతా తెలుసు, మన అనంతగిరి మండలం వరకు తెలుసు మా కోసం. కానీ ఎవరు పట్టింపు చేయట్లేదు. ఊట అనేది అక్కడ దొరకదు. అది అదే సార్ మా పరిస్థితి. ఎన్నో బాధపడుతున్నాం. నోరు తిరగచ్చా సార్? చెప్పు.
వీళ్ళు కాదు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, అలాగ.
లాగండి,
అన్నా, ఆ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత గ్రామం ఉంది కదా, గ్రామానికి వీళ్ళ మధ్యలో ఉంటారు కదా, అప్పుడు తీయాలి. ఆ ఒక్కటి ఉంటే చాలు మనకు. వీళ్ళు కాదు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, అలాగ.
లాగండి,
అది వేరే పెడదాం.
ఒక పది మంది రమ్మని అనేసి అన్నాను. పది మందికి పది మంది బిందెలు పట్టుకొని పది మందికి రమ్మని అన్నాను.
వీళ్ళు కాదు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, అలాగ.
లాగండి.
మీ సర్పంచ్ ఎవరన్నా బాబు ఇక్కడ మీకు? బొంజా? ఊరు పేరు కాదు, సర్పంచ్.